ప్రతి ఒక్క యువ యువతులు చదువుకునే వయసులో ప్రేమ దోమ అంటూ ఆకతాయి వెంట పడుతూ దురుద్దేశంతో వికృత చేష్టలు చేయకుండా తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగి మంచి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ పోటీలు నిర్వహించే ముఖ్య ఉద్దేశం ముందుగానే వినోద్ చెప్పాడు. ఎటువంటి స్వార్థం కానీ దురుద్దేశం కానీ లేకుండా ప్రతి పిల్లలు తమ ఉద్యోగ అవకాశాలను ఏదో విధంగా సద్వినియోగపరచుకోవాలనే ఉద్దేశంతో ఈ పోటీలు నిర్వహించారు. అభివృద్ధి చెందుతున్నటువంటి మన దేశం లాంటి ఎన్నో దేశాల్లో మహిళలు ఎన్నో రంగాల్లో అంగన్వాడీ ఆయా దగ్గర నుంచి మన భారతదేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దాకా స్త్రీలు ఎంతో ముందడుగు వేస్తున్నారు. దయచేసి స్త్రీలు ప్రతి ఒక్క రంగంలో కూడా అత్యున్నత అవకాశాలు ఉన్నాయి, అత్యున్నత రిజర్వేషన్ సౌకర్యాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి తెలుసుకోవాలి. ఈరోజు ముగ్గుల పోటీతోనే ముగిసిపోకుండా ఇది కామెడీ ఎంటర్టైన్మెంట్ కానీ తీసుకోకుండా జీవితం అనే సాగరంలో సీరియస్గా తీసుకొని ప్రతి రంగంలో పురుషుల కంటే ఎక్కువ రిజర్వేషన్ స్థాయి మీకే ఉంది. రైల్వే రంగంలో తీసుకున్న, రక్షణ రంగంలో తీసుకున్న, అత్యాధునిక ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ రంగంలో తీసుకున్న, IT రంగంలో తీసుకున్న, ఏ రంగంలో తీసుకున్నటువంటి తీసుకున్నా కూడా మన దేశంలో మహిళలకే ఇప్పుడు చేస్తున్న చట్టాలు కూడా మహిళలకే ఎక్కువ అవకాశాలు కల్పిస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్క యువ యువతులు చదువుకునే వయసులో ప్రేమ దోమ అంటూ ఆకతాయి వెంట పడుతూ దురుద్దేశంతో వికృత చేష్టలు చేయకుండా తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగి మంచి ప్రభుత్వాలు చట్టాలు కల్పించిన అవకాశాలని సద్వినియోగపరచుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి. దీనికి ఒక చిన్న ఇన్స్పిరేషన్ స్టోరీ చెప్పి ముగిస్తాను. మన దేశ ప్రథమ పౌరురాలు వచ్చేసి ద్రౌపది ముర్ము. ఈమె బహుశా అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. ఈమె బీహార్కు చెందినటువంటి ఒక ఆటవిక జాతి మహిళ. ఈమె ఈమె ఉన్నటువంటి గ్రామానికి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం వరకు కరెంటు అనేది లేదు. మన గ్రామానికి కరెంటు వచ్చి దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంది. ఇంకా మన ఊరి మహిళలు చీకట్లోనే బతుకుతున్నారు. చీకట్లో మీన్స్ అజ్ఞానంలో బతుకుతున్నారు. ద్రౌపది ముర్ము అనే మహిళ ఆటవిక జాతికి సంబంధించిన మహిళ అయినా కూడా ఎంతో తన పట్టుదల, కృషి, సంకల్పంతో, మొక్కవోని దీక్షతో ఎన్నో రంగాల్లో ఎనవోని కృషితో మన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దేశ ప్రథమ పౌరురాలుగా రాష్ట్రపతిగా నియమించడం జరుగుతుంది. ఆడదంటే అబల కాదు సబల అనే కృత నిశ్చయంతో ఆమె ఆ స్థాయికి ఎదిగింది. ఇలాగే మన ద్రౌపది ముర్ముగానే కాకుండా మన ద్రౌపది ముర్ము లాంటి వ్యక్తులు మన జిల్లా, మన గ్రామంలో కూడా అత్యున్నత స్థాయిలో వెళ్ళి అందరూ స్థిరపడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. అందరూ చప్పట్లు కొట్టాలి.